ముత్తుకూరు తహసీల్దార్ కార్యాలయంపై ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. ఓ వ్యక్తి నుంచి 20,000 రూపాయల లంచం తీసుకుంటూ తహసీల్దార్ ఏసీబీకి రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డారు. ముత్తుకూరు మండలం పంచపాలెంకి చెందిన వడ్లమూడి వెంకటరమణ నుంచి 1B adangal కోసం 50,000ను తహసీల్దార్ డిమాండ్ చేశారు. అడ్వాన్స్ గా 20,000 తీసుకుంటుండగా ఏసీబీ అధికారులకు పట్టుబడ్డారు. ఒక్కసారిగా ముత్తుకూరు తహసీల్దార్ కార్యాలయం ఉలిక్కిపడింది. ముత్తుకూరు తహసీల్దార్ కార్యాలయంపై ఏసీబీ దాడి. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పంటపాలెం గ్రామానికి చెందిన వడ్లమూడి వెంకటరమణయ్య నుంచి 25,000 లంచం తీసుకున్న తహసీల్దార్ బాలకృష్ణారెడ్డి. 25,000 లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా దొరికిన ముత్తుకూరు తహసీల్దార్. రెవెన్యూ లావాదేవీలు వ్యవహారంలో తహసీల్దార్పై వలవేసిన ఏసీబీకి చిక్కిన తహసీల్దార్. తహసీల్దార్ కార్యాలయంలో తనిఖీలు నిర్వహిస్తున్న ఏసీబీ అధికారులు. గుట్టు చప్పుడు కాకుండా ఉంచాలని మీడియాపై ఒత్తిడి.
బ్రదర్ వస్తారు మేడం.